సార్, అవి మొత్తం పొలిటికల్ రాజకీయ నేతలు కర్రే చొకన చకే.
ఎస్, నూటికి నూరు పాలు రాజకీయ నాయకుల అత లంబాడి వాళ్ళు చాలా డెవలప్ అయ్యి ఇండియన్ రిజర్వేషన్ అవసరం చేయని ఇండియన్ రిజర్వేషన్ బార్ దగలతో రోస్ట్ ఉందని జనరల్ సీట్ ఏవే वो जनरल సీట్ అయితే अपने లాభం हुआ। ये ఆదివాసులు ये दी तीन ఎమ్మెల్యే రిజర్వేషన్ करदा तो ये అడవియాజ్ बैठ रहे కానీ కాబట్టి ఇది ఇది आपण డైరెక్ట్ రిజర్వేషన్ ఎస్టీ కార్డ్ కనుక కాదో ఇది అప్పుడే నష్టం జరగచ్చే. కాబట్టి అమాయకులైన ఆదివాసీ బిడ్డల పర బిడ్డలనే మిస్గైడ్, రాంగ్ సమాచారం, రాంగ్ ప్రొవోకేషన్ కర్తాని આપણે પર లడాయి మరారచ్చు. પણ वो లడాయి న్యాయబద్ధం కొని అని దీర్ఘకాలికంగా హుబ్రేని అనేది వాస్తవమైన విషయం.
సార్, అసలు అవకాశం చక సార్, సుప్రీం కోర్టు ద్వారా మనం పిటిషన్ అయ్యి కాబట్టి జో కాడేర్ అవకాశం చక హను ఎస్టీ మాతి హను గోర్మాటిన హను దుసర్ కునిసి కులాలేన కాణా కుణుకున కతి చట్టం చక సార్, అజీ కన్నా ఆంగ ఏమీ లీచక తమేన్ మాలం చక.
చరిత్రమ్మ అబ్బెతాండుతో కుని డిమాండ్ కిదేతో హమార్ జాతి అన్యాయం జరగరిచే హమె న్యాయం జరగను అనుకన్ సుప్రీం ప్రభుత్వాలను విన్నవించమేలేచే, సుప్రీంకోర్టు హైకోర్టు విన్నవించమేలేచే ఉందని తగినటువంటి తీర్పులు దిటే. पण ఉందని అన్యాయం జరుగురో ఒక సబ్జెక్ట్ పక్కన మేల్దని ఏక జాతిని మాహితి కాణాగణం ఒక డిమాండ్ ఈ తప్ప ఉద్యోగ డిమాండ్ మార్ చరిత్రమ్మ కన్నా దిటోకొని అసలు తీర్పు కూడా కన్నా చేతి అండ్ సుప్రీంకోర్టు కూడా అతను ఈజీగా ఓ పూచరేచ్చు కాబట్టి ఇదేను కాణాగణం నిర్ణయం లచ్చకనుకతో అసాధ్యమైనటువంటి విషయం. ఈవెన్ సుప్రీంకోర్టు ఒకవేళ ఏ మిస్గైడ్ మిస్గైడ్ కరియే కనుక ఒక అంచనాతో మంచిని న్యాయస్థానమే తప్పనిసరి అప్పుడే న్యాయం జరగచ్చే. ఒకవేళ ఏ ఏ ఏ మిస్టేక్ అంతో నతో ఏ సందర్భమే ఒకవేళ సుప్రీంకోర్టు આપણે నెగటివ్ कोई జడ్జిమెంట్ అవుతుంది సుప్రీంకోర్టు ఇది వేరే సబ్జెక్ట్ కొని కంపల్సరీగా పార్లమెంట్ ఆమోదం వేణు, పార్లమెంట్ బిల్ పాస్ వేణు, తర్వాత యాక్ట్ తయారు వేణు. కాబట్టి అంత అంత ఈజీగా వేరుకొని పడన్ ఇస్తే అప్పుడు జాతిని యొక్క అభద్రతా భావమే దక్కలేనే. తర్వాత ఒకవేళ అవకాశం మొత్తం బార్ కాణాకన్ ఓ జనరల్ వాళ్ళు అప్పుడు రిజర్వేషన్ ఖామాకన్ కేర్ ప్రయోగం తప్ప దుసరేమా చేని. ఏ వాతనే కई బారి మాకొని మాతి జ్యాదా అవగాహన చదువుకో వారు సమాజ బిడ బిడ वो ఆదివాసీ కోయా వాళ్ళని కూడా సమజారేచే वो అర్థం వేరుకొని భయ్ ఒకవేళ సాసి బంజారాన ఎస్టీ రిజర్వేషన్ అయితే కాణాకచ్చే తార్ జనాభా కతరా తోన్ కతరా రిజర్వేషన్ అవచ్చే ఓ the తీన్ పర్సెంట్ తప్ప తూ banjara రిజర్వేషన్ పర్సెంటేజ్ కూడా తోంత మళ్ళీ ఒకటి. రెండోది అసలు banjara లాభపడిగే తు కుణసు ఆధార దకాడొచ్చి తార్ కుణసి సీట్ banjara ఖాగో, కుణస్ నౌకరీ banjara ఖాగో, తను కుణస్ రిజర్వేషన్ మొళజొక ఫళన్ అడ్డం ఆయో ఇదే ఫలాని ఆదిలాబాద్ ఇదే ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్ దస్ పోస్ట్ आए वो दसिया हमारे भी रहे banjara वाले भी रहे पण banjara वाले ने పోస్టులు మళ్ళీ ఆమె మళ్ళీ కొన్ని కానీ ఏక దక్కాళ్ళు తు ఫలాని ఫలాని ఏక దక్కాళ వస్తావు అరే సాసిరి భాయ్ banjara వాళ్ళు ఆదివాసులను మోసం కర్రే చకో నతో ఉండేది సీట్ ఉంది నదెక్కజు కర్రే చకని కరవచ్చు. అస్ కత్తి దక్కాళ ఏ నైన్టీన్ సెవెంటీ రాజ్యాంగాన్ని భిన్నంగా తెలంగాణ మా ఎస్టీ మా చేర్గే न तो परत दूसरे राष्ट्र में आतान वलसा आन बच रहे। अरे वलसा तो तू ही भी आयो, मैं भी आयो। प्रपंच में अस कोई आदमी छे नहीं जो जितना हुए छे उतना रे छे। ऐसे जीव परिणाम क्रम में कुण कत हुए को कते कत गो को कते उंदर जाते वलसा जान कत शेटवे मेलिचको वो चरित्र सेन मालम। तू तू కూడా ఆదిలాబాద్ हुए जो कोनी, तू जो कोया खम्मम में हुए जो कोनी, तार మూలాలు కూడా ఇతర రాష్ట్ర దేశాలే छे।
ఇతర ఇతర దేశాలు వలస.
ఒత్తిది జీవ వలస బంచనే కత పాణి మొళో కత వ్యవసాయం అనుకూల ప్లేస్ చేస్తే మారినా जो हम भी ఆ విధంగా ఇతర దేశాలు అయితే ఇతర రాష్ట్రాలు అయితే వందల సంవత్సరాల క్రితం అని చదువుకో తప్ప అబ్బెరా పుడతాని డిగ్రీ ఆజోక కోని. ఈ ఏ విషయాలనే ఆదివాసీ కోయా గోండ్ బిడ్డలేని కతరా బి కతో బి ఎక్క జుద్దర మొండి పట్టు ఎస్టీని బాగా గోరెన్ కాణాగడం గోరెన్ కాణాగడం ఉందరే అర్థరహితమైనటువంటి డిమాండ్ చవు. కాకపోతే అసలు ఈ పరిస్థితి అబ్బితాను నాదు అప్పుడు గ్వారెర్ సమాజం ఐక్యంగా వేరు తగినటువంటి జవాబు దేర్రే वो अपन banjara నాయకులు, ఉద్యోగస్తులు, రాజకీయ నాయకులు సే ఏక్వెన్ సరి అయినటువంటి సమాచారం సమాధానం నేను దేరే కొని. గత చార్ పాంచ్ వర్ష హేట బీఆర్ఎస్ గవర్నమెంట్ కేసీఆర్ ముఖ్యమంత్రి రదన జన్నా ఓ ఆదివాసీ గోండ్స్ కిదే పోరాటమేనే ఎక్కడ మీటింగ్ హాలని छोड़ దినే వారు కొంచెం ఫరన్ మీటింగ్ చేయని, సమావేశాలు చేయని, ఐక్యత చేయని, జేర్ కుటుంబం జకో జేర్ పార్టీ జకో జేర్ సంఘాలు జకో ఈ విధంగా విచ్చలవిడిగా అప్పుడు ఛాం కాబట్టి సందర్భం ఆవదన ఓ డ్యామ్ అప్పుడు డామినేట్ కర్రే డామినేట్ కర్రే సందర్భంగా అత ఉందని అనుకూలమైన గవర్నమెంట్ సాబే కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి పక్కా banjara వ్యతిరేకించాయి. वो మరింత ఉందని సపోర్ట్ కరో చేతే ఉందర మరింత బలం చేకూర్చని మునాంగ్ జారేసి తప్ప ఈ అపణ ఐక్యత కరెక్ట్ రతో అపణ గట్టిగా రాతో అపణ నిరంతరం ఏక్ మన ఐక్యత కృషి ప్రభుత్వం ఎంతో అరే ఇందరు జోలించే జాయర్ చేయని ఒకవేళ జాతో కాపాడలేను ఇందనే ఇదైతే హమార్ భవిష్యత్ సెకన్ కదా సంకేతం అప్పుడు దేశకాంతో ఈ ఎత్ర ప్రమాదమైన జరగ్గి జకు జరగ్గి. अभी तो भी गौर समाज में जो भी छे employees, present employees, retired employees, higher officers, lower officers, attender cadre తానుతో లక్షల మంది आपण banjara ఎంప్లాయీస్ है। రాజకీయ నాయకులతో సే పార్టీ છે, మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎంపీలు, ప్రజెంట్ ఎమ్మెల్యేలు, ప్రజెంట్ మంత్రులు, రకరకాల స్థాయిమా आपण ప్రజాప్రతినిధులు છે. అదేవిధంగా మార్సరిక్ పార్టీ కూడా ఎదిగెదిగో చాలా మంది నాయకులు છે. ఏ సేవెన్ జాతీయ రక్షణ వాసు యూనిట్గా కదలజస్ పరిస్థితి ఆ ఉందాడే. ఏ ఆసి ఆదివాసులు గొండెరు ప్లాన్ కేలే నవ్వుతో రెడ్డి రావేస్ ప్లాన్ కేలే banjara జాతీయ ఉంప్రే డామినేట్ కరేర్ పరిస్థితి రేని ఉస్ ఊ దాడ ఆవణు ఓర్ వాసు అప్పుడు గ్వార్ సమాజ నాయకులు సే ఏక్ వెణొకన్ మార అభిప్రాయం.
సో.